నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 10/8/2025 ఆదివారం వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2016 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, BS4 డీజిల్ బండి, పవర్ స్టీరింగ్, లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. కమన్ పట్టీల బండి, ఎక్సలెంట్ బండి, 2016 మోడల్. ఈ బండి 2016. ఈ బండికి ఫుల్ ఇంజన్ చేయించిన. ఇది రేడియం తీసేస్తున్నా, ఇప్పుడే వాషింగ్ చేపించుకొని వచ్చిన బండిని. ఫుల్ ఇంజన్ చేయించిన ఈ బండి. ఈ బండి వచ్చి దాదాపు మన దగ్గరికి ఒక 10 రోజులు అవుతుంది. ఈరోజే మా షాప్ కాడికి వచ్చింది బండి. నంబర్ ప్లేట్ అందుకే చూపిస్తున్నా. ఇగో 7570 బండి నెంబర్ చూసుకోరి. ఫుల్ ఇంజన్ చేయించిన ఈ బండి, స్ట్రాంగ్ LS బండి. ఎక్సలెంట్ బండి. ఇగో చూసుకో, ఇగో ఫుల్ ఇంజన్ చేయించిన. 3 రోజుల కూలింగ్ అయిపోయింది బండికి. ఇక రేపు సీట్లు ఫిట్ చేస్తా. ఈ బండి ఫుల్ వీడియో ఒక 3 రోజుల తర్వాత పెడతా, ఎందుకంటే ఈ బాడీకి వెనకాల డబల్ డోర్ వేసేది ఉంది. దీనికి మా వెల్డర్ షాప్ ఒకటే డోర్ వేసిండు, బంద్ చేసిండు, పండుగ ఉందని నిన్న. ఈరోజు సండే బంద్. రేపు ఈ బండి స్టార్ట్ అవుతుంది. రేపు బాడీ వర్క్ అయిపోతుంది, ఎల్లుండి కలర్ అయిపోతుంది. ఒక 3 రోజులు లేదా నాలుగో రోజు బండి రెడీ ఉంటుంది. ఈ లోపల మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే బండికి వచ్చి అడ్వాన్స్ ఇచ్చిపోవచ్చు. ఇక ఇందులో చెప్పేది ఏముండదు, ఫుల్ ఇంజన్ చేయించిన బండి, అంతకంటే మీకు ఏముండదు. దీనికి డబల్ డోర్ వస్తుంది, కొత్త సీట్లు కుట్టించినాయి, రెడీ ఉన్నాయి. ఖాళీ ఫిట్టింగ్ చేయడం ఆలస్యం ఉంది. బాడీ కూడా సూపర్ ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇక చూసుకోరి, వెనకాల 10 mm లైట్లు, ఇండికేటర్, రెండు కొత్త సెట్లు వస్తాయి. టైర్ల పరంగా చూస్తే మీకు కనబడుతున్నాయి ఆల్రెడీ. ఇక చూసుకోరి, ఒరిజినల్ బండి. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. 2016 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, BS4 డీజిల్ బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. Taxi, fitness, pollution, insurance, all paper clear. దీని ఫుల్ వీడియో మూడో రోజు నాడు వస్తుంది మీకు. ఈ లోపల ఒకవేళ బండి నచ్చితే వచ్చి అడ్వాన్స్ ఇచ్చిపోవచ్చు. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.